ఎప్పటి నుంచి నొస్తుంది అంటే నాకు అర్ధగంట నుంచి నొస్తుంది అని చెప్పి చెప్తుంది.
నాకు మాట వస్తలేదు.
ఎక్సర్సైజ్ చేసుకుంటా ఎంత ఇబ్బంది అయినా చేసుకుంటూ ఉంటే నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది, లేకపోతే సిజేరియన్ అవుతుంది.
Hi friends, welcome back to our channel Super Ranjith. ఈ వీడియో ఎందు గురించి అంటే అందరు కామెంట్ చేసారు కదా, అక్క నీ health ఎట్లుంది, బ్లడ్ పెరిగిందా పెరిగిందా లేదా అని చెప్పి, దాని గురించి ఈ వీడియో. బేబీ దా ఓయ్.
స్టార్ట్ చేసినావా?
ఎస్
హాయ్ అందరికీ చెప్పినా
చెప్పిన హాయ్, నువ్వు చెప్పు.
హాయ్. అయితే ఈ వీడియో చాలామంది అడుగుతారు కదా, చార్మికి health ఎలా ఉంది, బ్లడ్ పెరిగిందా లేదా, అండ్ ఇప్పుడు ఎన్నో మంత్ అని చెప్పి.
ఎన్ని months
అయితే దీనికన్నా ముందు మీకు ఒకటి చెప్పాలి. ఏంటంటే నిన్న నిన్న మార్నింగ్ నిన్న morning six six o'clock నేను పడుకున్నాం, ఇద్దరం బెడ్ పైన పడుకున్నాం. టైర్డ్ అయిపోయిన ఉండే, ఒక ఫంక్షన్ ఉండే, దానివల్ల ఫుల్ టైర్డ్ అయిపోయి బెడ్ మీద పడుకున్నాం. మార్నింగ్ లేచి చూసేసరికి చార్మి కింద పడుకుని ఏడుస్తుంది. అయ్యో గిట్లెందుకు ఏడుస్తుంది అని చెప్పి ఒక్కసారి అంటే ఊపిరి ఆడనట్టుగా ఆ శ్వాస తీసుకుంటలేదు, ఏడుస్తుంది, చాలా ఏడుస్తే సడన్గా నాకు ఏడుపు వినిపించి లేచిన. లేచి మా అత్తమ్మ వాళ్ళని వాళ్ళని వీళ్ళని అందరిని పిలిచి వెంటనే హాస్పిటల్కి కొండపోయినాం. కొండపోతే ఏం చెప్పారు? నాకు కూడా చెప్పలేదు, నువ్వు చెప్పాలి.
అంటే ఇప్పుడు బేబీ గ్రోత్ అవుతుంది కాబట్టి పొట్ట సైజ్ అనేది పెరుగుతూ ఉంటుంది, అది పెయిన్ అవుతుంటుంది. ఇంకా నాకేంటంటే పొట్ట పైకి ఉంది, కిందికి ఇంకా జారలేదంట. సో పైకి ఉండడం వల్ల బేబీ మొత్తం అక్కడనే తిరుగుతుంది, లంగ్స్ దగ్గరనే తిరుగుతుంది, దానివల్ల ఊపిరి ఆడట్లేదు, పెయిన్ చాలా వస్తుందని చెప్పి ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే బేబీ కిందికి దిగుతూ ఉంటుంది అని చెప్పి చెప్పిండే.
ఇక నేను మస్తు అంటే మస్తు టెన్షన్ పడ్డా. అంటే అట్లా ఎంతసేపు అవుతుంది నువ్వు ఎప్పటి నుంచి ఏడుతున్నావు అంటే, ఎప్పటి నుంచి నొస్తుంది అంటే నాకు అర్ధగంట నుంచి నొస్తుంది అని చెప్పి చెప్తుంది.
నాకు మాట వస్తలేదు, మాట వస్తుంది.
ఎట్లా చేయబట్టి దానికి ఇట్లా అన్న అయిపోతుండే, అట్నే ఏడ్చుకుంటుంటే ఒకవేళ ఒకవేళ నాకు వినిపించకపోతే ఎంత emergency అవుతుండే కావచ్చు.
నువ్వు నువ్వు
నాకు వినిపించేపటికి నేను లేచి లేచి నేను హాస్పిటల్కి కొండపోయినా. అదే వినిపించకపోతే అట్నే ఏడ్చుకుంటుంటుంటవా? అలాంటి టైంలో శ్వాస ఆడదు ఇంకా సరిగ్గా.
నేను పైన ఉండే కదా, ఫోర్ ఓ క్లాక్కి లేచినా ఇక కింద పడుకున్నా, నాకు ఎట్లనో అవుతుంది చెప్పి కింద పడుకుండే.
పడుకుంటే అదే టైంలో అట్లా అయిపోయింది. నీకు పిలుద్దామని నా చెయ్యి ఇక్కడ వరకు పెట్టినా కానీ నీ నీది అందలేదు. అక్కడ డోర్ లాక్ ఉంది మనది.
గుర్తుంచుకో, ఈ టైం కాదు ఎలాంటి టైంలో అయినా నువ్వేం చేయాలంటే నీ చేతికి ఎట్లా ఇప్పుడు గాజులు వేసుకొని ఎనీ టైం గాజులేవి
నిన్న హాస్పిటల్కి వెళ్తున్నా, చెకప్ తీసేసింది.
గాజులు ఉంటాయి కదా, చేతికి గాజులు ఉంటాయి. గాజులు వలిపోయినా సరే కానీ నీకు emergency ఉన్నప్పుడు కింద కొట్టాలి. అది గచ్చు సౌండ్ అన్న వస్తుంది, లేకపోతే గాజులు వలిపోయినా సరే గాజుల సౌండ్ అన్న వస్తుంది. ఇప్పుడు దగ్గర ఏది ఉంటే దాన్ని ఇట్లా కొట్టుకుంటూ ఉండాలి. అప్పుడు సౌండ్కు నేనన్నా ఎవరైనా రెస్పాన్స్ అవుతారు. మళ్ళీ ఒకసారి అట్లా చేయకు, సరేనా?
ఓకే,
ఇప్పుడు చార్మి health ఎలా ఉందంటే ఓన్లీ ఒక పొట్ట అనేది చాలా టైట్ అవుతుంది. అండ్ లేవడానికి తిరగడానికి చాలా ఇబ్బంది అవుతుంది. డాక్టర్లు ఏమన్నారంటే ఎక్సర్సైజ్ చేస్తే నీకు వీలు, ఇప్పుడు ఏమన్నారంటే నువ్వు ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేస్తేనే నీకు నార్మల్ అవుతావు, లేదంటే నీకు సిజేరియన్ చేయాల్సి వస్తుంది అని చెప్పి చెప్పారు. ఇక అదంతా ఈమె చేతిలో ఉంటుంది. ఈమెనే ఇక ఎంత ఇబ్బంది అయినా ఇక ఒక్క నెల అటు ఇటు గడిపితే ఎక్సర్సైజ్ చేసుకుంటా ఎంత ఇబ్బంది అయినా చేసుకుంటూ ఉంటే నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది, లేకపోతే సిజేరియన్ అవుతుంది. ఇక ఇప్పుడు చార్మికి ఎన్నో మంత్ అంటే నైన్ months పడ్డాయి, పడి త్రీ ఫోర్ డేస్ అవుతుంది. ఇక బ్లడ్
ఎయిట్ months వరకు అయితే భయం ఉండే, అదే ఆ లూజ్ మోషన్స్ అదొక భయం ఉండే, మళ్ళీ అయితే ఏమో అట్లా అని చెప్పి. కానీ ఇక నైన్ months అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు అయినా ప్రాబ్లం ఉండదు.
ఇప్పుడు అయినా ప్రాబ్లం ఉండదు. కానీ ఇక బ్లడ్ పెరిగిందా అంటే అవును బ్లడ్ పెరిగింది. ఇక ten point ఫోర్కి వచ్చింది.
Ten ten point four
ఇక అటు ఇటు ఒక వన్ మంత్ అవుతుంది కావచ్చు డెలివరీ కావడానికి. ఇంకా డెలివరీ డేట్ ఇచ్చిర్రా అని చెప్పి చాలామంది అడుగుతారు. డెలివరీ డేట్
అంటే డెలివరీ డేట్ అనేది డాక్టర్ ఇవ్వలేరు మనకి స్కానింగ్స్లల్లో.
అంటే ఒక్క దాంట్లో
అట్లా అయితే సెప్టెంబర్ ఎండింగ్లో ఉంది.
అంటే ఒక్క దాంట్లో ఒక టైం ఇచ్చారు, అందుకే మీకు ఏది చెప్పలేకపోతున్నాం. ఇక ఇక ఇచ్చిన టైంకి బరాబర్ కారు కానీ కొద్దిగా అటో ఇటో అవుతారు. ఇంకా వన్ మంత్ అయితే పక్కా అవుతుంది. ఒక వన్ మంత్ అయినాక డెలివరీ అవుతుంది. డెలివరీ డేట్ అయితే ఇవ్వలేరు, అందుకే చెప్తలేను. ఇక బ్లడ్ అయితే పెరిగింది, health ఇప్పుడు పర్లేదు, కొంచెం మంచిగానే ఉంది. ఇక ఇదంతా ఒక విధంగా మీ చేయబట్టి అనుకోవాలి. ఎందుకంటే మీరు చాలామంది అంటారు, అరే లేనిది పోంది మొత్తం మాకే చెప్పుకుంటుంటారా రా, మీకేం పని పడలేదని చెప్పి. అట్లా చెప్పుకుంటుంటేనే కదా మీకు తెలిసిన సహాయ ఏమంటారు తెలిసిన విషయాలు మాకు చెప్తున్నారు, మేము అవి పాటించుతున్నాం, రిజల్ట్ వస్తుంది. ఎస్ are no? కానీ చాలామంది కొద్దిమంది ఉంటారు, చాలామంది కాదు కొద్దిమంది ఉంటారు మన దాంట్లో బ్యాడ్ కమెంట్స్ పెట్టేవాళ్ళు. కానీ మీరు పెట్టినా సరే మాకు మీ వల్ల అయితే కొద్దిగా ఉపయోగపడుతుంది, అది మాకు కొద్దిగా హెల్ప్ అవుతుంది కాబట్టి మేము ఇట్లా చెప్పాల్సి వస్తుంది. ఓకే, ఇక చెప్పాల్సింది అయితే గింతే. ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మేము రెస్పాన్స్ అవుతాం. Okay, thanks for watching, love you all, bye.
Bye.